విష్ణుదేవాయ నమః. ఈరోజు మత్స్యపురాణంలోని శర్మిష్ఠ దేవయాని ఎవరు, వాటి యొక్క వివరణ గురించి తెలుసుకుందాము. శర్మిష్ఠ దేవయాని దానవరాజు వృషపర్వుని కూతురు శర్మిష్ఠ దేవయాని. దేవయాని శర్మిష్ఠలు మంచి స్నేహితురాళ్ళు. ఎక్కడకు వెళ్ళినా ఇద్దరు కలిసి వెళ్ళేవారు. ఒకరోజు ఇద్దరు చెరువులో స్నానం చేయడానికి వెళ్ళారు. వారి దుస్తులను ఒడ్డులన వదిలిపెట్టారు. ఇంద్రుడు వాయురూపం ధరించి వాళ్ళ దుస్తుల్ని దగ్గరగా కలిపేశాడు. స్నానం చేసి వచ్చాక శర్మిష్ఠ పొరపాటున దేవయాని చీర కట్టుకుంది. అది చూసి శర్మిష్ఠ కావాలనే తన చీర కట్టుకుందని అనుకొని ఆగ్రహించింది దేవయాని. నీకెంత ధైర్యము నా బట్టలు ధరించడానికి? నీ తండ్రికి నా తండ్రి గురువు. అన్ని విధాలా మీరు నాకంటే అధములు. నా దుస్తులు ధరించే అర్హత నీకు లేదు అని దేవయాని కోపముతో ఊగిపోతూ శర్మిష్ఠతో అంది. దేవయాని మాటలకు రాకుమార్తె అహం దెబ్బతిన్నది. ఆ క్షణం దేవయాని తన స్నేహితురాలు అన్న విషయాన్ని కూడా మర్చిపోయింది. కోపంగా, నీవు నా తండ్రి వద్ద పనిచేసే ఒక రాజగురువు కుమార్తెవు. నేను నీ స్థాయిని చూడక నిన్ను నాతో సమానంగా చూశాను. అయినా నీవు నీ బుద్ధిని మార్చుకోక జరిగిన చిన్న పొరపాటును పెద్దది చేసి నీ స్థాయిని మించిన మాటలు మాట్లాడుతున్నావు. నేను ఈ దేశపు రాజకుమార్తెనన్న విషయాన్ని కూడా మర్చిపోయావు, గుర్తుంచుకో అంది. అలా మాట మాట పెరిగి దేవయానిని ప్రక్కనే ఉన్న బావిలోకి తోసేసింది శర్మిష్ఠ. తోసివేసి శర్మిష్ఠ ఇంటికి వెళ్ళిపోయింది. ఆ సమయంలో యయాతి అనే రాజు ఒక జంతువును వేటాడుతూ అటువైపుగా వచ్చాడు. ఆయనకి దాహం వేసింది. నీటి కోసమని బావిలోనికి తొంగి చూడగా అక్కడ దేవయాని కనిపించింది. యయాతి దేవయానిని రక్షించి కాపాడి ఆమెను ప్రేమలో పడ్డాడు. అనంతరము వారిద్దరూ వివాహం చేసుకున్నారు. ఇంతలో శుక్రాచార్యుడికి తన కూతురికి జరిగిన అవమానం తెలిసి వచ్చింది. రాక్షసుల్ని విడిచి వెళ్ళిపోతానని వృషపర్వుడిని బెదిరించాడు. వృషపర్వుడు శుక్రాచార్యుడి కాళ్ళావేళ్లా పడి బ్రతిమిలాడాడు. శుక్రాచార్యుడు తన కూతుర్ని శాంతింపచెయ్యమన్నాడు. తనని తక్కువ చేసి మాట్లాడింది కాబట్టి శర్మిష్ఠ తనకి బానిస కావాలని దేవయాని రాజును కోరింది. వృషపర్వుడు దేవయాని పెట్టిన షరతుకి ఒప్పుకున్నాడు. ఆ విధంగా శర్మిష్ఠ దేవయానికి బానిస అయ్యింది. వృషపర్వుడు ఆమెను 1000 మంది రాక్షస స్త్రీలతో సహా దేవయాని దగ్గరికి దాసిగా పంపించాడు. శుక్రాచార్యుడు యయాతితో, శర్మిష్ఠ ఇప్పుడు రాక్షసరాజు కుమార్తె కాదు, ఆమె నీ భార్య దేవయాని యొక్క బానిస. ఒక రాజు బానిసను వివాహం చేసుకునుట తగదు. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు శర్మిష్ఠని పెళ్లి చేసుకోకూడదు. అలా చేశావో నువ్వు నా శాపానికి బలి కావలసి వస్తుంది అని హెచ్చరించాడు. కొన్ని రోజుల తర్వాత యయాతి శర్మిష్ఠను రహస్యంగా వివాహం చేసుకున్నాడు. దేవయానికి యదు, తుర్వసుడు అని ఇద్దరు కుమారులు జన్మించారు. శర్మిష్ఠకు ద్రుహ్యుడు అను పురు అను కుమారులు జన్మించారు.
కొన్ని సంవత్సరాలు గడిచాయి. శర్మిష్ఠకు సంతానం కలిగిన విషయము దేవయానికి చాలా ఆలస్యంగా తెలిసింది. ఆమె శర్మిష్ఠను పిలిచి ఆమె సంతానాన్ని గురించి నిలదీసింది. శర్మిష్ఠ తనకు పిల్లలు పుట్టిన విషయాన్ని అంగీకరించింది. దేవయాని శర్మిష్ఠను నీ భర్త ఎవరు అని అడిగింది. శర్మిష్ఠ నా భర్త పేరు నాకు తెలియదు, ఆయన మాత్రం ఒక బ్రాహ్మణుడు అని మాట దాట వేసింది. దేవయానికి మాత్రం అనుమానం తీరలేదు. శర్మిష్ఠ పిల్లలను ప్రేమగా దగ్గరకు తీసి వారి తండ్రిని గురించిన విషయాన్ని సేకరించింది. అప్పుడు వారి తండ్రి యయాతి అని తెలిసింది. దానితో దేవయాని యయాతితో, నీవు నా దాసిని వివాహం చేసుకుని నన్ను అవమానించావు, ఒక్క క్షణము కూడా నీ వద్ద నేను ఉండను అని కోపంగా పుట్టింటికి వెళ్ళిపోయింది. దేవయాని ద్వారా యయాతి శర్మిష్ఠల విషయం తెలిసి శుక్రాచార్యుడు కోపంతో ఊగిపోయాడు. తాను ముందుగా హెచ్చరించినా తాను వద్దన్నా పనినే యయాతి చేయడం శుక్రాచార్యుడు సహించలేకపోయాడు. యయాతిని నీవు అకాల వృద్ధాప్యం పొందుతావని శపించాడు. యయాతి శుక్రాచార్యుని కాళ్లపై పడ్డాడు. ఆచార్య, నేను మీ కుమార్తె భర్తను. మీ వలన శాపగ్రస్తుడనై వృద్ధుడనైతే యవ్వనములో ఉన్న మీ కుమార్తె సంగతేమిటి? ఆలోచించండి. దయచేసి నాకు శాప విమోచనాన్ని కలిగించండి అని ప్రార్థించాడు. శుక్రాచార్యుని కోపము కరిగిపోయింది. యయాతి చెప్పిన విషయాన్ని గురించి ఆలోచించి వాస్తవాన్ని గ్రహించాడు. ఆచార్యుడు యయాతితో, యయాతి, నా శాపాన్ని ఉపసంహరించుకోలేను, కానీ శాప విమోచనానికి ఒక మార్గం ఉంది. నీ వృద్ధాప్యాన్ని ఎవరికైనా ఇచ్చి వారి యవ్వనాన్ని నీవు పొందవచ్చు అని చెప్పాడు. కొంతకాలానికి శుక్రాచార్యుని శాపం వలన యయాతి ముసలివాడయ్యాడు. ఆ అకాలంగా ముసలివాడైన యయాతికి శుక్రాచార్యులు చెప్పిన శాప విమోచనం గుర్తుకు వచ్చింది. అతడు తన కుమారులను పిలిచి, కుమారులారా, నేను మీ తాతగారైన శుక్రాచార్యుల వలన అకాల వృద్ధాప్యం పొందాను. నాలో విషయవాంఛలు లేవు. శారీరకంగా ముసలివాడిగా మారినా మానసికంగా నాలోని యవ్వనం తగ్గలేదు. అందువలన మీలో ఎవరైనా మీ యవ్వనాన్ని నాకిచ్చి నా వృద్ధాప్యాన్ని స్వీకరించండి. నేను నా శారీరక వాంఛలు తీసుకున్న తర్వాత మీ యవ్వనాన్ని మీకు తిరిగి ఇస్తానని అడిగాడు. కానీ యయాతి కుమారులు ఎవ్వరూ తమ తండ్రి వృద్ధాప్యాన్ని తీసుకోవడానికి అంగీకరించలేదు. కానీ పురు అనే కుమారుడు మాత్రం తండ్రి కోరిక తీర్చడానికి సంసిద్ధుడయ్యాడు. యయాతి తన మాటను కాదన్న నలుగురు కుమారులను రాజ్యపాలనకు అనర్హులుగా ప్రకటించాడు. తర్వాత పురు నుండి యవ్వనాన్ని స్వీకరించి అతనికి తన వృద్ధాప్యాన్ని ఇచ్చాడు. మరలా యౌవనుడైన యయాతి 1000 సంవత్సరాల వరకు సుఖాన్ని అనుభవించి తర్వాత తన వృద్ధాప్యాన్ని పురు నుండి స్వీకరించాడు. పురు మరల యవ్వనుడయ్యాడు. తన ఆజ్ఞను జవదాటని పురును రాజుగా పట్టాభిషిక్తుని చేశాడు. పురు వంశంలో జన్మించిన వాడే భరతుడు. భరతుడు పాలించిన దేశము కాబట్టి ఈ భూమికి భరతవర్షం అనే పేరు వచ్చింది. ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. రేపటి వీడియోలో మృత సంజీవని గురించి తెలుసుకుందాం.